ఆ జీతాలకి పెన్షన్లకి వాటికి వీటికి సరిపోయినాయి.
ఉమ్.
రావడం పదమూడు రోజుల్లోనే రెండు వేల కోట్లు అప్రూవ్ చేశారు. ఇంకా ఫోన్ ఫోన్ ఖర్చులంత, ఇవ్వాల్సిన ఖర్చులంత, నెల నెల పది పదిహేను వందల సంగతి ఏంది?
బాబు చాలా
ఆడవాళ్ళకి పంతొమ్మిది ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళ వరకు ముప్పై ఐదు లక్షల మంది ఆ అమ్మకు వందనం పిల్ల పిల్లలేంది.
ఛాయ్ ఉంటే ఉందా?
వాళ్ళలో ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదు మంది ఐదు మంది పదిహేను వెళ్ళింది.
ఆ, ఉమ్,
ఈ లెక్కలన్నీ ఎక్కడివి? ఎంత పెట్టుబడి, ఎంత రావాలి, ఎంత ఆదాయం వస్తుంది, ఎంత వ్యయం ఉంది?
ఉమ్.
రేపు ఉదయాన్నే చంద్రబాబు నాయుడు సీతారాం నిర్మలా సీతారామన్ కలవడానికి వెళ్తున్నాడు.
అప్పుడే తెల్లారిందా?
అప్పుడే తెల్లారింది, అప్పుడే తెల్లారింది,
ఉమ్, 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 ఉమ్.
అప్పుడే తెల్లారింది. అది అర్థమైందా? ఈ ఈ భారము ఎలా మోస్తాడు, ఎలా చేస్తాడు? నేను మంచి సీఎం అనిపించుకోవడానికి ఏమన్నా ఇతనికి రైట్ ఉందా లేదా?
ఆ, రైట్ కాదు, కెపాసిటీ ఉందా లేదా?
ఆ కెపాసిటీ ఉందా లేదా?
రైట్ ఎందుకు ఉండదు గెలిస్తే అంత బాగా.
అదే అంటే నేను మంచి సీఎం అనిపించుకుంటాను అన్నాడు కదా,
ఉమ్, ఉమ్, మారిన సీఎం అన్నాడు కదా, మారిన.
మారిన సీఎంగా అనిపించుకు అనిపించుకుంటాడా?
ఉమ్, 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 మారిన మనిషి అయినా మనిషి మా అంటే ఇప్పుడు ఇతను ఏంటంటే నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి లాగా మళ్ళీ తూచి అని చెప్పి పరుగులు పెట్టుకుంటా వాళ్ళ దగ్గరికి పోయి వీళ్ళ దగ్గరికి పోయి దేవుడించుకుంటా అతని జీవితాంతం ఇచ్చిన మాట కట్టుబడ్డానికి అదే చేశాడు.
అదేమాట మారిన మంచిగా
ఇప్పుడు రేపు ఇతను కూడా అంతేనా?
అంటే అది అది అలా చెప్పాను.
ఒకవేళ నిజంగా మంచి సీఎం అనిపించుకోవాలంటే.
నేను పడ్డ ఆయన బెంగళూరులో విశ్రాంతి తీసుకున్నాను, నేను పడ్డ టెన్షన్ భయంకర పడతాడు, నాదేం పోయింది అనుకుంటున్నాను. అది
ఈ ముక్క దిలీప్ సుంకర ఎప్పుడో చెప్పాడు.
ఇది ఇప్పుడు ఈయన ఎన్ని ఇప్పుడు ఈయన అమరావతిలో తాకట్టు పెడతాడు ఇప్పుడు మొత్తం.
ఉమ్, ఉమ్, ఉమ్. దిలీప్ సుంకర ఈ విషయం ఎప్పుడో చెప్పాడు.
ఈయన బిల్డింగ్లు తాకట్టు పెట్టి
ఏమని? జగన్మోహన్ రెడ్డి గెలవడం కన్నా నా దేశం ఓడిపోవడమే చాలా సుఖంగా సంతోషంగా ఉంటది.
ఉంటుంది. అవును
ఒకవేళ ఇతను కానీ రేపు గెలిస్తే ఈ రెండున్నర లక్షల కోట్లు మళ్ళీ తిరిగి ఇవ్వాలి జనము, లేకపోతే చెప్తూ కొడతారు. ఓ పక్క ఇప్పటికే క్యాడరు కార్యకర్తలు వాళ్ళు వీళ్ళు చోట మోటార్ లీడర్లు వీళ్ళందరూ కలిసి కసిక్కిపోయినారు. అధికారం వచ్చి కూడా మాకేం బీకారని, ఏం బీకలేదు, ఆయనేమో ఓట్లు కొనుక్కుంటూ పోయాడు.
అవును
ఇప్పుడు ఆ మళ్ళీ తిరిగి అదే ఫీట్ షురు చేస్తే ఈ పాటి ఇంకా చచ్చిపోతారు జనము.
అవును
అదేదో ఆయన కూడా చచ్చిపోతాడు వీటన్నిటికీ డబ్బులు తేలాక.
అవును.
అతను ఆడే అదేది గేమ్ ఉంది, దాన్ని ఏమంటారు, పబ్జి గేమ్.
ఇప్పుడు ఒక ఒకే ఒకే ఒక ఛాన్స్ ఏంటంటే మనకి
దాని అమ్మ మొగుడు లాంటి గేమ్ ఇది. సంక్షేమం అనేది పబ్జి గేమ్ కన్నా అమ్మ మొగుడు లాంటి గేము.
అర్థమైందా?
అవును అవును అవును
సంక్షేమం అనేది అంత జోక్ కాదు. నీ ఇంట్లో చేసినా కానీ దానికి గుద్ద వాచిపోద్ది. వాడికి నువ్వు చేసి దెబ్బ తినడమే ఉంటుంది తప్ప బాగుపడడం ఉండదు.
అవును.
ట్రిక్ టెక్నిక్ తో బతికి బయటపడిపోవాలి కానీ.
కానీ మనకి ఒక ఛాన్స్ ఉండింది. ఏముండింది తెలుసా? ఏదైతే రెండు వేల పద్నాలుగులో మనల్ని విడదీశారే అప్పుడే కానీ గట్టిగా పట్టి ప్రత్యేక హోదానో దాన్నో దీన్నో పట్టి లాగి కానీ ఉండింటే కనీసం ఆ మార్పు తీసుకొచ్చగలిగితే అప్పుడు ఖాళీగా ఉన్నాడు.
ఆయన ఏమనుకున్నాడంటే అమరావతిలో ఫో ఇప్పుడు కూడా అతని మైండ్ అంతా అమరావతిరా. అమరావతిలో ఫోకస్ పెట్టేస్తే మీదంతా అదే చూసుకుంటది అనేది ఆయన యొక్క మెయిన్ కోర్ సబ్జెక్టు.
అవును
ఆయన దగ్గర ఉండేదంతా అదే ఉంటది.
అవును. ఇప్పుడు మీకు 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 విషయం ఏంటంటే మీకు విషయం ఏంటంటే హైదరాబాద్ లాంటి ఏరియాలన్నీ రియల్ ఎస్టేట్ పడుకునేసింది తెలుసా నీకు?
ఇప్పుడు కూడా అమరావతిలో సంపద సృష్టి చేయొచ్చు.
రియల్ ఎస్టేట్ పడుకునేసింది
అవును, ఆ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ అంటే ఏందనుకున్నావు? మనీ ఫ్లోటింగ్ లేదని కూర్చొని ఏడుస్తున్నారు.
మరి
మనీ ఫ్లోటింగ్ ఉండదంట.
అవును, మనీ ఫ్లోటింగ్ ఉండదు. అవును, ఇప్పుడు ఏమి ఉండదు, అంతా చప్పగా చప్పల మిఠాయి చప్పల మిఠాయి తిన్నట్టుంటది.
అవును,
షుగర్ పేషెంట్ ఎట్లా ఉంటాడు మనిషి, అలాంటి ప్రభుత్వం అయిపోతుంది.
ఆ దానితోడు వీళ్ళు సామాజిక నాయకులు తొక్క తోటకూరని, ఐకానిక్ లీడర్షిప్, ఆ తర్వాత మంచి ఫేస్ కట్స్ ఇవన్నీ ఏమి ఉండవు.
ఏముండదు. వచ్చి
ఇప్పుడు కేటీఆర్ రేంజ్లో కనీసం రేవంత్ రెడ్డి పది శాతం కూడా లేదు.
అవును అవును
కేటీఆర్ ఎట్లుంటుంది?
అవును లేదు.
నేషనల్ ఇంటర్నేషనల్ ఫిగరు.
అవును, జమ్మ జమ్మని ఉంటాడు వాడు, జమ్ముడు
దానివల్ల ఏమవుద్ది? రంగమని పికప్ అవుద్ది.
లేకపోతే. అవును, వీడికి ఏమీ తెలియదు, చప్పటి మిఠాయిలా వీడు తొక్క వేసుకో.
అట్రాక్షన్ ఉంటుంది రా ఒకటి, అట్రాక్షన్ ఉంటుంది, అట్రాక్షన్ ఉంటుంది,
కేసీఆర్ ఎంత హుందాగా ఉంటాడు, అవునా కదా?
అట్రాక్షన్ ఉంటుందా? ఆకర్షణ, రాజకీయ ఆకర్షణ శక్తి అనేది ఒకటి ఉంటుంది. అది లేదు.
అవును, సీనియారిటీ అని.
అంతా అనామకమైన ముఖం వేసుకుని అనామకంగా కనిపిస్తారు.
అవును,
దానికి జంబట్టుగా బంబట్టుగా ఉండడం, ధైర్యంగా ఉండడం అలాంటివి లేవు
వీళ్ళకి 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 ఈ దిమ్మ తిరిగి చేతికి వస్తుంది గురు.
ఎవరికి.
వాళ్ళు కొడితే వాడికి మైండ్ బ్లాక్ అవ్వడం కాదు, జనాలు కొడితే వీళ్ళకి మైండ్ బ్లాక్ అవుతుంది. కానీ అవునా కదా?
అవును అవును
జనాలు కొట్టి వీళ్ళకి మైండ్ బ్లాక్ అవుతుంది. ఏం చేయాలరా ఈ అప్పులు, ఏం చేయాలి, యాడ్ తేవాలరా అని దిమ్మ తిరిగి చంద్రబాబు నాయుడికి ఉత్త పరుపురాయి.
అవును.
అవునా కదా? మనమేమో మాట అంటే మాట ఇచ్చేసాము, ఆయనేమో ఇప్పుడు పవన్ కళ్యాణ్ పక్కన్నాడు.
ఇప్పుడు ఇది గోడ దెబ్బ చెంప దెబ్బ, ముందు గుయ్యే వెనక నుయ్యి, అటు పోతే అటు. ఇప్పుడు ఇవన్నీ తీసేద్దాం ఉన్నాం అనుకో, జనం అంతా గగ్గోలు పెడతారు.
వాళ్ళు వాళ్ళ నీకు వచ్చింది సార్, వాళ్ళకి అధికారంలో వచ్చిందని మనశ్శాంతి లేదు.
అవును వీళ్ళకి,
వాళ్ళ మొహంలో ఉదయం కూడా చూశాను, అసలు సంతోషమే లేదా వాళ్ళ వాళ్ళు లోకేష్ గారి మొహంలో కూడా సంతోషమే లే.
అవును అవును.
ఏందో ఏడుపు ఏడు బేబే మొహం పెట్టుకున్నట్టు ఏం పెట్టుకుంది
ఆడేమో ఇరవై లక్షలు ఇస్తా అన్నాడు ఉద్యోగాలు, ఏం చేయాలా ఏందో అర్థం కాదు.
అర్థం కావట్లా. ఎక్కడి నుంచి చేయాలి, ఏం చేయాలి, ఎలా సృష్టించాలి, ఎలా తేవాలి, ఏం చేయాలి,
ఓ పక్క డే వన్ నుంచి ఇక్కడ కౌంటర్ మీటర్ రీడింగ్ భలే పెట్టిపోయారు రా ఫిట్టింగ్.
అసలు ఏం
జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పెట్టిన ఫిట్టింగ్ చచ్చూరుకున్నారు నా స్థానం.
అబ్బా వాళ్ళే పెట్టారు.
నేను తప్ప ఈ ఆట ఇంకెవడు ఆడలేడు అన్నట్టుగా ఆడిపోయాడు. నీకు జాకీ చాన్ సినిమాలకి జగన్కి లింక్ ఉంది, జాకీ చాన్ సినిమాలు కూడా ఇంకోటి చేయలేడు, వాడే చేయాలి అది.
అవును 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 అవును
ఇది కూడా అంతే.
కేవలం జగనే తిరిగి చేయగలడు అంతే. ఇది పారిపోవడమే, భయంకరమైన చెడ్డ పేరు వస్తుంది. దీన్ని హ్యాండిల్ చేయలేక ప్రజల్ని చంద్రబాబు వేరే డ్రామాలోకి వెళ్తాడు, మైండ్ గేమ్లోకి. ఆ మైండ్ గేమ్ ఏంటంటే పైన ఉన్న కేంద్రాన్ని ఇప్పుడు పోయి తొక్కడం, వాళ్ళు ఏదన్నా ఈ లేదు సరిగ్గా ఇది వచ్చలేదనుకో ఇక్కడికి వచ్చి ఆ నిరసన వ్యక్తం చేయడం.
అవును
వ్యక్తం చేసిన తర్వాత ఏం జరుగుద్దంటే, లే మీరు కానీ నాకు సపోర్ట్ ఇవ్వకపోతే నేను ఇండియా కూటమికి వెళ్ళిపోతాను అనడం.
అవును
అప్పుడు జనాలంతా మైండ్ సెట్లోకి మారిపోయి ఈ మైండ్ గేమ్ని అబ్జర్వ్ చేయడం మొదలుపెట్టి కింద ఏం జరుగుతుందో వదిలేస్తారు.
అవును అవును ఇది కరెక్ట్, ఈ మాట కరెక్ట్ మేడం.
మీకు అర్థం కావట్లా? ఈ ఇది ఎగ్జాక్ట్గా ఇదే జరగబోదు, చూసుకో.
జరగ జరగబోయే జరగబోయే సీన్ ఇదే, చూస్తా ఉండు నువ్వు.
ఇదే అందుకే పోతున్నాడు, ఆ అందుకే పోతున్నాడు.
నువ్వు అన్నావు, ఏమన్నావు కానీ ఈ మాట ఈ మాట అన్నావు, అదే జరుగుతుంది.
అవును,
అదే అదే అవును.
ఇది జరిగేది కాదురా, జనానికి కూడా తెలుసు.
మైండ్
ఇట్లా రెగ్యులర్గా ప్రతి సీన్లో బటన్ నొక్కడమే జగన్మోహన్ రెడ్డి, అది కుదరదు.
అవును అవును.
ఏ అసలు చంద్రబాబు అయితే నెక్స్ట్ సీన్లో ఏం జరుగుతుందో తెలియదు, అంత సస్పెన్స్ థ్రిల్లర్ మెయింటైన్ చేస్తాడు.
ఇప్పుడు బీహార్కి ఇచ్చాడు ప్రత్యేక హోదా అంటే ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాలా, ఆంధ్రప్రదేశ్కి ఇచ్చాడంటే బీహార్కి ఇవ్వాలా.
ఆ ఫిట్టింగ్ ఇది.
ఈ బీహార్ ఇవన్నీ కాకుండా ఉంటే ఇంకోటి అడుగుతాడు, ఇంకోటి కాకుండా ఉంటే ఇంకోటి అడుగుతాడు.
ఆ మేము ఇస్తాం కదా అంటారు ఇప్పుడు వాడు. ఇప్పుడు రాహుల్ నెక్స్ట్ డైలాగ్ ఏం తెలుసా? రాహుల్ నెక్స్ట్ డైలాగు, మేము ఇస్తాం కదా, నేను ముందే చెప్పా కదా ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తానని, నువ్వెందుకు నా దగ్గరకు రావంటే అప్పుడు జనం వైపు ఒకసారి ఇక్కడ చూస్తాడు. జనం వైపు అంటే ఎవరుంటారు? ఈ ఎల్లో మీడియా, తొక్క తోటకూర, తెలుగు శ్రేణులు వీళ్ళంతా ఉంటారు కదా, వాళ్ళు వెళ్ళు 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 అంటారు. అప్పుడేంది, దెబ్బకి రెండు దెబ్బలు తగులుతాయి. ఒక దెబ్బ ఏంది, అక్కడికి వెళ్ళడము ఉప ప్రధాని పదవి దొరుకుద్ది, ప్రధాని ఉప ప్రధాని. రెండోది ఏంది, ఇక్కడ కొడుక్కి గ్యాప్ ఇవ్వచ్చు, ఇంట్లో వాళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తారు, వీడు కానీ దరిద్రం వదిలిందంటే ఇక్కడ నుంచి హాయిగా లోకేష్ సీఎం పదవి ఇచ్చుకోవచ్చు అనుకోద్ది, ఒక ఆనందంలో ఆరోగ్యంలో ఉంటారు. అప్పుడేమవుద్ది, ఎంజాయ్. నాకు తెలిసి ఎన్డీఏ కూటమి త్వరలో పడిపోద్ది. ఫిక్స్ డేట్ కూడా ఫిక్స్ చేసుకోవచ్చు.
అవును
ఆల్రెడీ బీహారు ఈ రాగం మొదలు పెట్టేసింది, ప్రత్యేక హోదా రాగం. అది నెక్స్ట్ వచ్చి ఏపీ వాడైతే నువ్వెందుకు అడగవు అని చెప్పి రాధాకృష్ణ అడుగుతాడు.
అవును. అసలు అసలు రాహుల్ గాంధీ కూడా ఏమంటున్నాడంటే కేంద్రంలో ఆయన రా ఇప్పుడు రైతు రుణమాఫీ ఎందుకు చేయట్లేదు కేంద్రం అంటుంది, ఇంతమంది రైతులు ఇబ్బంది పడుతున్నారు కదా, నీకెందుకు సాధ్యం కాలేదంటుంది.
అవును.
భలే అడిగాడు, భలే భలే అడిగాడు. అది అట్లా మోషన్ అవుతుందా మంచిగా వాడికి.
సరేరా,
సరే ఇంకేం సంగతి అయితే. ఉత్తరప్రదేశ్ ఏడు పాయింట్ పది లక్షలు
అప్పు
అప్పు. అత్యధికంగా ఉండేది ఆల్రెడీ ఉత్తరప్రదేశే.
అది పెద్ద రాష్ట్రం, నాలుగు రాష్ట్రాలు ఉంటాయి దానిలో.
తమిళనాడు తమిళనాడు కూడా కాదు,